హాయ్ అండి, welcome to my channel. నా ఛానల్లో చాలా రకాల మురుకు రెసిపీస్ చేసి చూపించానండి. బియ్యపిండితోటి, బియ్యపిండి పుట్నాలతోటి, అలాగే అటుకులు పుట్నాలతో కూడా చేయించాను. అన్నీ చాలా బాగా టేస్టీగా ఉన్నాయి అండ్ క్రిస్పీగా ఉన్నాయి. ఇప్పుడు ఈ సంక్రాంతికి ఇంకొంచెం కొత్తగా అండ్ టేస్టీగా ఇంకా ఎక్స్ట్రా క్రిస్పీగా ఉడికించిన మినపప్పుతో మురుకు తయారు చేసి చూపిస్తున్నానండి. ఎంత బాగుంటాయంటే చాలా క్రిస్పీ. మీరు వీడియోలో చూస్తే అర్థమవుతుంది చూడండి, నేను ఇలా పట్టుకుంటేనే అసలు షేప్ అనేది ఉండట్లేదని అలా జారిపోతుంది. అంత టేస్టీ అండ్ క్రిస్పీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. అసలు ఈ టేస్ట్కి ఫిదా అవ్వాల్సిందే ఎవరైనా. మురికే కాకుండా కాస్త సన్నగా ఉండే పూస లాంటిది కూడా ఇలా చేసి చూపించానండి కొంచెం. ఇదైతే టీలోకైతే మస్ట్ ట్రై అండి, చాలా బాగుంటుంది, చాలా క్రిస్పీగా కూడా ఉంటుంది. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక కప్పు మినపగుళ్ళు తీసుకోండి, మినపప్పు దాన్ని శుభ్రంగా కడిగేసుకోండి 2-3 సార్లు. కుక్కర్లో వేసుకోండి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. మనం కుక్కర్లో ఈ పప్పును ఉడికిస్తే అసలు పప్పు నానాల్సిన అవసరం లేదు. ముందుగా ఒక కప్పు, ఏ కప్పుతోటైనా కొలత పెట్టుకోండి. ఒక కప్పు మినపప్పుని శుభ్రంగా కడిగేసి కుక్కర్లో వేసి, ఒక కప్పు మినపప్పుకి 3 కప్పుల నీళ్లు పోసి మూత పెట్టేసేయండి, విజిల్ పెట్టి. ఇప్పుడు 3 విజిల్లు రానివ్వండి మీడియం ఫ్లేమ్లో. 3 విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ అంతా పోయాక మూత తీసి మినపప్పుని చల్లారనివ్వండి. మీరు వీడియోలో చూస్తే అర్థమవుతుంది చూడండి ఎంత బాగా ఉడికిందో పప్పు. 3 విజిల్లకి ఇలా మంచిగా మెత్తగా ఉడికిపోతుంది. ఆ వాటరే సరిపోతుందండి, ఇంకా ఇందులో ఎక్స్ట్రా వాటర్ వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు చల్లారిన తర్వాత ఆ ఉడికిన మినపప్పుని తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఇలా కాటుకల చూడండి ఎంత స్మూత్గా గ్రైండ్ అయిపోయిందో, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పప్పు బాగా ఉడికింది కాబట్టి మెత్తగా ఈజీగా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఆ బ్యాటర్ని అలా పక్కన పెట్టేసి కాస్త వెడల్పుగా ఉన్న పాత్ర తీసుకొని ఒక కప్పు మినపప్పుకి 4 కప్పుల పొడి బియ్యం పిండి వేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. అలాగే 2 టీ స్పూన్ల నల్ల నువ్వులు వేసుకోండి, చూడ్డానికి బాగుంటుంది, మంచి టేస్ట్ కూడా ఉంటుంది. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ వరకు వామును ఇలా బాగా నలిపేసి వేయండి, మంచి అరోమా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ చలికాలము సంక్రాంతిలో వాముని ఎక్కువ వాడండి, హెల్త్కి చాలా మంచిది. ఇక తెల్ల నువ్వులకి కొలత అంటూ ఏం లేదండి, మంచిగా ఎన్ని కావాలంటే అన్ని వేసుకోండి. వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని పొడిపిండిని ఇప్పుడు మనము మిక్సీ పట్టుకున్న, ఉడికించి మిక్సీ పట్టుకున్న మినపప్పుని ఈ పొడి పిండిలో వేసుకొని పిండికి బాగా పట్టించండి. ఇప్పుడే ఇందులో వాటర్ ఏమీ వేయొద్దండి, ఇందులోనే మాయిశ్చర్ ఉంది కదా, బాగా ఉడికి మంచిగా మెత్తగా అయిపోయింది కాబట్టి మొత్తం వేసి వీడియోలో చూపిస్తున్న మాదిరిగా ఆ పిండికి బాగా పట్టించేసేయండి. గరిటెతో కాకుండా ఇలా 2 చేతులను యూజ్ చేస్తూ బాగా మిక్స్ చేయండి, మంచిగా మిక్స్ అయిపోతుంది. ఈ స్టేజ్లో ఇలా కలిపిన తర్వాత ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేడి చేయండి. నెయ్యి అయినా బట్టర్ అయినా ఆయిల్ అయినా వేడి చేసి ఇందులో వేసుకోండి. నేనైతే ఈసారి నూనెనే వేస్తున్నాను. వేడి చేసి వెంటనే మరుగుతున్న నూనెని తీసుకొచ్చి ఇప్పుడు ఇలా పిండిలో వేసి, ఇప్పుడు కాలుతుంది కాబట్టి గరిటెతో ఇలా అనేసుకుంటూ మొత్తం పిండిని బాగా మిక్స్ చేయండి. ఇందులో కారం వేయాల్సిన అవసరం లేదండి. మనము వాము వేసుకున్నాము, అలాగే మినప్పప్పు, ఉప్పు, నువ్వులు వీటితోటే చాలా బాగుంటుంది. ఈ కారం వేయకుండా కూడా ఈ మురుకులు అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు కొద్దిగా చల్లటి నీళ్ళు, మామూలు నీళ్ళు తీసుకొని చిలకరించి పిండిని ఇలా వీలైనంత గట్టిగానే తడుపుకోండి. మంచిగా తడుపుకొని మనం జంతికల గొట్టంలో పెట్టేంత సైజులో ముందే చేసి పెట్టుకున్నామంటే ఈజీగా 10 మినిట్స్లో చేసుకోవచ్చు. అన్నీ ఇలా చేసి పెట్టేసుకోండి. నేనైతే ఫస్ట్ చూడండి ఇలా మీడియంగా ఉండే పూస మాదిరి ఉంటే చూడండి బిల్ల, అది వేసేసి కొద్దిగా ఫస్ట్ టైం ఆయిల్ అప్లై చేయండి. తర్వాత అప్లై చేయాల్సిన అవసరం లేదు. ఒక్కొక్కటిగా అందులో పట్టేంత సైజులో పిండిని పట్టేసుకొని మిగతా పిండిని కవర్ చేసి పక్కన పెట్టండి. నేనైతే ఫస్ట్ ఇలా ప్లేట్లో కొద్దిగా ఆయిల్ రాసేసి చుట్టానండి. తర్వాత డైరెక్ట్ కడాయిలోనే వేసాను. ఎందుకంటే మనం ఇలా చేసి కాల్చేటప్పుడే తీస్తూ ఉంటేనే మొత్తం పొడి పొడిగా అంతా వచ్చేస్తుందండి. అంత క్రిస్పీగా వచ్చాయి. అసలు షేప్ అనేది నిలవలేదు. కాబట్టి నేను దీన్ని కాస్త తక్కువనే చేసుకున్నానండి. ఒక 2-3 బిళ్ళల వరకు చేసేసి చూడండి ఇలా స్ట్రెయిన్ చేశాను. మీరు వీడియోలో చూస్తేనే అర్థమవుతుంది. అది మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత అసలు ఆ షేపే లేదండి, అంతా వచ్చేసింది. దానికి పక్కన పెట్టేశాను. తర్వాత మురుకు లాంటి షేపుని చూడండి, స్టార్ నోజులు అది తీసుకొని డైరెక్ట్ కడాయిలోనే ఒత్తేసానండి. ఇదైతే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. షేప్ కూడా మనకు చూడ్డానికి కనిపిస్తుంది. అందులో ఉన్న నువ్వులు కూడా మంచిగా కనిపిస్తాయి. బొంగు విరుస్తుంది అన్నమాట ఇలా దొడ్డుగా మనం చేసుకుంటే. చూడండి మంచిగా కలర్ వచ్చేసింది. ఇందులో కారం వెయ్యం కాబట్టి కాస్త తెల్లగానే ఉంటాయండి. కానీ తింటూ ఉంటే కరకరలాడుతూ భలే సూపర్గా ఉంటాయి. రెగ్యులర్గా ఎప్పుడు ఒకే ప్రాసెస్లో కాకుండా ఒక్కసారి మినప్పప్పును ఉడికించి కూడా ఈ ప్రాసెస్లో చేసి చూడండి, మురుకులు చాలా బాగుంటాయండి. చాలా గుల్లగా వస్తాయి. మీరు వీడియోలో చూస్తే అర్థమవుతుంది కదా ఎంత మంచిగా లైట్ కలర్లో ఉన్నాయి. వీటిని ఇలానే ఫ్రై చేసి తీసుకోవాలండి. చల్లారిన తర్వాత డబ్బాలో పెట్టేసుకోండి. 15 డేస్ వరకు స్టోర్ ఉంటాయి. చాలా బాగుంటాయి.